Hi friends, welcome to Telugu Muchatlu channel. Mega power star Ram Charan దంపతులు ముంబై మహాలక్ష్మి ఆలయంలో సందడి చేశారు. ఇటీవల తన కూతురుతో కలిసి ఉపాసన కూడా ముంబైకి వెళ్లారు. ఇలా రామ్ చరణ్ ఉపాసన దంపతులు కొద్ది రోజులుగా ముంబైలోనే ఉంటున్న విషయం అందరికీ తెలిసిందే. ఉపాసన కుమార్తె అయిన క్లింగ్ కారాకు సరిగ్గా 6 నెలలు పూర్తయింది. దాంతో ఈ దంపతులు తమ చిన్నారితో కలిసి ముంబైలోని మహాలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించారు. ఇక ఉపాసన పెళ్ళైన 11 సంవత్సరాలకు తల్లైన విషయం అందరికీ తెలిసిందే. ఈమె జూన్ 20వ తేదీన పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఇలా చిన్నారి పుట్టి నేటికి సరిగ్గా 6 నెలలవుతుంది. దాంతో ఈ దంపతులు తమ చిన్నారి పేరు మీద ప్రత్యేకంగా మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించారు. ప్రస్తుతం ఈ ఫోటోలు అలాగే వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ పూజా కార్యక్రమంలో భాగంగా రామ్ చరణ్ స్టాఫ్తో పాటు క్లింకారాను చూసుకుని నాని కూడా ఉన్నారు. ఆలయంలో అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఉపాసన రామ్ చరణ్ ఆలయం నుంచి బయటికి వస్తున్న టైంలో పెద్ద ఎత్తున అభిమానులు చుట్టుముట్టి సెల్ఫీలు దిగడానికి ప్రయత్నాలు చేశారు. ఇక ఈ చిన్నారి జన్మించి 6 నెలలు పూర్తయిన సందర్భంగా ఇప్పటి వరకు ఎవరు ఆ చిన్నారి ఎలా ఉందో చూడలేదు. ఆమె గురించి ఉపాసన కూడా ఏ విషయాలు తెలియజేయలేదు. ఇక నేడు మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నప్పటికీ ఉపాసన తన చిన్నారి ఫేస్ కనపడకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.